గార్డెన్ వరకు 16 కోట్ల 6 లక్షల రూపాయలతో 6 లైన్ల రహదారి బీటీ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేయగా, గాంధీనగర్ నుంచి రాజీవ్ నగర్ వరకు 3 కోట్ల 58 లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించిన బీటీ రోడ్డును ప్రారంభించారు. 9వ వార్డు రంగంపేటలో 1 కోటి 57 లక్షల రూపాయలతో డ్రైన్స్, రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన, 17వ వార్డు బృందావన కాలనీలో 65 లక్షల రూపాయలతో డ్రైన్స్, రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన, 4వ వార్డు రాజరాజేశ్వర కాలనీలో 2 కోట్ల 91 లక్షల రూపాయలతో డ్రైన్స్, రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అలాగే 3వ వార్డు సూర్యనగర్ రోడ్ నెంబర్ 17లో 2 కోట్ల 70 లక్షల రూపాయలతో డ్రైన్స్, రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన, హమలివాడ హనుమాన్ టెంపుల్ రోడ్ నుంచి తిలక్ నగర్ వరకు ఇరుపక్కల 2 కోట్ల రూపాయలతో డ్రైన్ల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. 1వ వార్డు రాజీవ్ నగర్లో 3 కోట్ల 37 లక్షల రూపాయలతో డ్రైన్స్, రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన, హనుమాన్ టెంపుల్ దొరగారిపల్లిలో 2 కోట్ల రూపాయలతో డ్రైన్స్, రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ మంచిర్యాల నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి రాష్ట్రంలో మొదటి స్థానంలో ఉంచడమే నా లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో corporation commissioner Shivaji, block Congress అధ్యక్షుడు పూదరి తిరుపతి, పట్టణ అధ్యక్షుడు తూముల నరేష్, సంబంధిత అధికారులు, తాజా మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, మహిళా నాయకురాలు, యువజన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం జరగండి. Sir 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 sir
Collector గారు, కలెక్టర్ గారు.
ఓకే.
ఇంకా జరుపు, ఇంకా జరుపు, ఇంకా జరుపు.
జరుగు బాబు, జరుగు.
సార్ ఇటు చూడండి, గట్టిగా మాట్లాడాలి సార్. ఒక్కడే ఉన్నాయి. అరే, సైడ్ ఉండవానే.
బాబు దా. వెనక వెనక ఉంటారు.
కొట్టరు.
ఈరోజు గాంధీనగర్ ఈరోజు బీటీ రోడ్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన మంచిర్యాల శాసనసభ్యులు శ్రీ ప్రేమ్ సాగర్ రావు గారికి స్వాగతం, సుస్వాగతం.
Sir sir sir.
ఎన్నికల కన్నా ముందు మాట్లాడినాం. దాంట్లో భాగంగానే టూ టౌన్ అభివృద్ధికి దూరంగా ఉందన్న ఉద్దేశంతో ఇవాళ ఇప్పుడు చేసుకుంటూ వస్తున్నాం. ఇదివరకు కూడా పెట్టుకుంటూ వస్తున్నాం. ఇదివరకు కూడా గెలిచిన తర్వాత దాదాపు 7-8 కోట్ల పనిచేసిన టూ టౌన్లో మళ్ళీ ఇవాళ దాదాపు 20 కోట్ల వర్క్లు చేసుకుంటూ వస్తున్నాం. కొన్ని కంప్లీట్ కూడా అయిపోయినాయి. సో 30 కోట్లు ఇప్పటివరకు టూ టౌన్లో 30-35 కోట్ల వర్క్ అయింది. ఇవాళ ఒక్కో దినం అక్కడ మెయిన్ రోడ్డు రంగపేట అన్నీ కలిపి దాదాపు 35-40 కోట్ల వరకు చేసుకుంటూ వస్తున్నాం. 60 ఫీట్ రోడ్ ఏమనంటే మేము వాళ్ళు శాంక్షన్ చేస్తే వాళ్ళు శాతకాలు చేసుకు ఏది ముట్టలు ఎవరు అడ్డమత్తాలు ఆపిండ్రు. మేము వచ్చి చేసినాక ఇప్పుడు అంటారు రోడ్డు మంచిగా ఉంది, మీ కాలనీలో అడిగిండ్రు. అవును సో మేము కూడా రోడ్డు పోయేటప్పుడు జాగ్రత్త మా రోడ్డు కూడా చేయమని చెప్తారు చాలామంది చెప్తారు అట్లా. అది ఆ స్ఫూర్తితోటి మనం ముందుకు పోదాం, ఏ రకమైన ఇబ్బంది లేదు. ఒక సంవత్సరం 2 నెలల టైం అయ్యింది. ఖచ్చితంగా 1 టౌన్కు 2 టౌన్కు తేడా అనేది ఉండదు. మీ దగ్గరనే రేట్లు వాళ్ళకన్నా ఎక్కువ అవుతాయి. మంచి సౌకర్యాలు మంచివి కానీ మిగతా అన్ని ఇబ్బంది ఏ రకమైన ఇబ్బంది లేదు. మంచిల సమస్య దాదాపు 90% అయిపోయింది. అక్కడక్కడ చిన్న చిన్న గుడిసెలు చేస్తాం. ఈ రోడ్డు డ్రైనేజ్ కూడా అవుతుంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా వర్కౌట్ చేస్తాం. కరెంటు మీకు కొంచెం ఇంకా అక్కడక్కడ ఉండే సమస్యలు తప్పకుండా వాటిని కూడా కరెంటు గురించి ఒక గుర్తుపట్టండి. వాళ్ళు 10 సంవత్సరాలుగా 145 ట్రాన్స్ఫార్మర్లు వేశారు. నేను గెలిచిన సంవత్సరంలో 4 నెలలు 5 నెలలు అయింది, 445 ట్రాన్స్ఫార్మర్లు వేసారు. ఇప్పుడు మొత్తం 600 చిల్లర నేను వేసి 447 ఒక్క టౌన్లో మొత్తం కాన్స్టిట్యూన్సీ అయితే ఆల్మోస్ట్ 700 చిల్లర వేసారు. ఇక మిగిలిన సౌకర్యాల గురించి ఏముంది, మిత్రుడు మంచిగా అడిగిండు పెన్షన్ల గురించి, మన ఇది రేషన్ కార్డుల గురించి ఇబ్బంది ఏం లేదు. నాకు తెలిసి మీ అందరు పెన్షన్లు 2,20,000 లోపల ఉన్నాయి అనుకుంటా. ఎవరికైనా 20,000 పైన ఉన్నాయా?
20,000 వరకు వచ్చినాయి. ఇప్పుడు కొత్త రిటైర్లకు దాటినాయి.
ఇది ఆలోచన ఏం చేయలేను కానీ 20,000 వరకు ఇబ్బంది లేదు. 2 లక్షలు అంటే 2 లక్షలు ఇస్తాను ఇప్పుడు. 2,50,000 అంటే నేను మాట్లాడిన తప్పకుండా దాన్ని ఒప్పించేసి 2,50,000 అంటే దాదాపు 90% రిటైర్మెంట్ కార్మికులకు అందరికీ వస్తుంది. ఏ రకమైన ఇబ్బంది లేదు. చాలా సందర్భాలు మాట్లాడిన ఇబ్బంది ఏం లేదు. ఖచ్చితంగా మీ రేషన్ కార్డు వస్తుంది. ప్రభుత్వం ద్వారా వచ్చే ప్రతి పథకానికి సింగరేణి రిటైర్డ్ కార్మికులు కూడా అర్హులు అవుతారు. ఏ రకమైన ఇబ్బంది లేదు. ఎందుకంటే తెలుసు నాకు సింగరేణి రిటైర్ అయినాక పరిస్థితి ఏంటో. పిల్లలు సరే పిల్లలు మంచిగా చూసుకుంటారు, కొందరికి చూసుకున్నప్పుడు ఇబ్బంది అవుతుంది కాబట్టి తప్పకుండా చెప్పిన. ఇక మిగతా కార్యక్రమాల గురించి పెద్దగా చెప్పవలసిన లేదు.
సో ఈరోజు మంచిర్యాల కార్పొరేషన్లో ఉన్న కొన్ని కొత్త వర్క్ సంబంధించిన ఫౌండేషన్ స్టోన్ గౌరవనీయులు ఎమ్మెల్యే మంచిర్యాల గారి చేతి మీద ప్రారంభమవుతుంది. సో ఈ మంచిర్యాల కార్పొరేషన్లో డ్రైన్ సంబంధించిన, రోడ్ సంబంధించిన ఒక ప్రణాళిక వద్ద మనము చేస్తున్నాము.
ఇంకా డ్రింకింగ్ వాటర్ సంబంధించిన మీ అందరూ చూస్తున్నారు, 7-8 ట్యాంక్స్ కడుతున్నాము, పైప్ కూడా వేస్తున్నాము. సో that అన్ని ఇంటింటికి నెల కనెక్షన్ ఉండాలి. పెద్దగా మహాప్రస్థానం పూర్తి అయింది, ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. సో ఒక మోడల్ టౌన్లో ఏమేమి ఉండాల్సింది అన్నికి టైం ఫ్రేమ్ భారీగా పూర్తి చేస్తున్నాము. ఈ ఇంకా ఏమైనా వర్క్స్ మనం ఇచ్చి ఉన్నాము, దానికి కూడా త్వరలో పూర్తి చేస్తున్నాము. అండ్ I hope మీ అందరు కోఆపరేషన్ తోటి సార్ ఆధ్వర్యంలో మంచిర్యాలకి ఒక మోడల్ కాన్స్టిట్యుయెన్సీ లాగా ఖచ్చితంగా.